హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. హ్యాపీ న్యూ ఇయర్తో పాటు ఈరోజు మా మన్విత వాళ్ళ క్లాస్మేట్ది బర్త్డే. వాళ్ళ మదరు నా యూట్యూబ్ ఫ్రెండ్, మళ్ళీ బర్త్డేకి ఇన్వైట్ చేశారు. కాకపోతే ఈరోజు న్యూ ఇయర్ కదా, మన్విత వాళ్ళ ట్యూషన్లో కొంచెం చిన్న ప్రోగ్రామ్ ఉంటే అక్కడి నుంచి మేము ఇక్కడికి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. మేము వెళ్ళేసరికి కేక్ కటింగ్ కూడా అయిపోయింది. Happy birthday to you Pranathi. వెళ్ళాక పిల్లలు అలా ఫోటోలు దిగుతూ బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు డాన్స్లు వేసుకొని కొంచెం సేపు బాగా ఎంజాయ్ చేసి అలా అలా ఉండేసి మేము కొంతసేపటికి ఇంటికి వచ్చేసాము. ఈ బుడ్డోడైతే చూడండి, వాడు అసలు ఆగట్లేదు. వీళ్ళందరూ పనికిరారు నేనేస్తాను అన్నట్టు మధ్యలో దూరేసి తెగ డాన్స్ వేసేస్తున్నాడు.
ఏ బొమ్మ ఏ బొమ్మ ఏ బొమ్మ ఏ బొమ్మ.